నమస్తే, welcome to Adam news.
Mylavaram నియోజకవర్గంలో మీరు పోటీ చేస్తారండి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో? టీడీపీ పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుంటుంది, జనసేన పార్టీ బీజేపీతో పొత్తు ఉంది, ఆల్రెడీగా తెలంగాణలో పొత్తులోనే ఉంది. మరి ఇక్కడికి వచ్చేపాటికి మరి జనసేన టికెట్ కొంతమంది మాకే కన్ఫామ్ అని మైలవరంలో అంటున్నారు, దానికి మీ సమాధానం? ఇప్పుడు ఈ జనసేన టీడీపీతో మీరు పొత్తు ఉంటుందా ఉంట ఉండలేదా?
జనసేన మాతో పొత్తున్న విషయం అందరికీ తెలిసిన విషయం.
అవునండి, జనసేన మరి టీడీపీతో పొత్తుంది కదా, ఇప్పుడు జనసేన టీడీపీతో కలిసి మీరు వెళ్తున్నారా వెళ్ళటం లేదా?
అది అది
రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కానీ జనసేన కానీ ఒకవేళ టికెట్ కేటాయిస్తే వారికి మీరు అనుకూలంగా ఉంటారా?
జనసేన
మైలవరం నియోజకవర్గంలో కొంత ప్రజానీకం బాలాగారు నాలుగు సంవత్సరాలు ఏమైపోయారు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సందర్భంలో ఆయన ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ జనాల్లోకి వస్తున్నాడు ఏంటి, ఎంతవరకు కరెక్టు అని అంటున్నారు, దానికి మీ సమాధానం అండి? పురంధేశ్వరి గారి నాయకత్వంలో మీ పార్టీ ఎంత ముందుకు వెళ్తుంది?
ఒక్క ప్రియతమ ప్రధానమంత్రి ఫోన్ చేస్తే యుద్ధం ఆపి మన పిల్లలందరూ వచ్చిన తర్వాత యుద్ధం మొదలు పెట్టారంటే అది మా పరిపాలనకు దక్షత అనే విషయం ఇవాళ ప్రజలందరూ అర్థం చేసుకోవడం జరిగితే
మీరు డైవర్ట్ చేస్తున్నారు, సీట్లు ఎన్ని వస్తాయి మీరు? ఈరోజు ఆదాం న్యూస్ ఛానల్ స్టూడియోకి భారతీయ జనతా పార్టీ మైలవరం నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ నూతలపాటి బాలకోటేశ్వరరావు బాలా గారు మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. నమస్తే సార్. సార్, ఈరోజు మా స్టూడియోకి వచ్చి చాలా ఆనందంగా ఉంది సార్. ఒక నాలుగు క్వశ్చన్లు అడుగుతాను సార్, దానికి మీకు కొంచెం సమాధానం చెప్పాలి సార్. ఒకటి సార్, మైలవరం నియోజకవర్గంలో రాజకీయం చాలా రసవత్తంగా కొన్ని నెలల నుండి సాగుతుంది సార్. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలపై రెండు మూడు నెలల ఎన్నికలు రాబోతున్న దాన్ని నియోజకవర్గ ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అసలు రాజకీయం అంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎంతో విరక్తి కలిగి ఉన్నది సార్, దానికి మీ సమాధానం?
ఖచ్చితంగా ఈ రోజున మైలవరం నియోజకవర్గ ప్రజల యొక్క ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చటంలో, ఈ నియోజకవర్గాన్ని ముందుకు నడిపించటంలో పూర్తిగా అధికార ప్రతిపక్షాలు రెండూ కూడా, గతంలో ఉన్న అధికార పక్షం, ఇప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడున్న అధికార పక్షం రెండూ కూడా పూర్తిగా విఫలం చెందిన అనే విషయం ఇవాళ మైలవరంలో ప్రతి గ్రామంలో కూడా చర్చించుకుంటున్న విషయం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఇది విజయవాడకి అతి దగ్గరలో ఉండి పారిశ్రామిక కేంద్రంగా విరాజల్లవలసిన మైలవరం నియోజకవర్గం ఇప్పటికీ ఒక్క ప్రాజెక్టును కూడా తీసుకురావటంలో రెండు పార్టీలు కూడా విఫలం చెందిన విషయం ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి అట్లాగే అమరావతి అమరావతి మైలవరం నియోజకవర్గానికి కూతవేటు దూరంలో ఉన్న అమరావతికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి మరి రెండు వేల పద్నాలుగులోనే పూర్తి కావాల్సిన ఔటర్ రింగ్ రోడ్డు ఏదైతే నేషనల్ హైవేకి సంబంధించి ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏదైతే ఉందో దాన్ని ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినా కూడా పది సంవత్సరాల్లో కూడా ఇవాళకి పూర్తి చేయడానికి ఇన్ని రోజులు పట్టవలసి వచ్చింది. మరి అమరావతి డిస్టర్బ్ అయిపోయింది. ఈ రోజున రాజధాని డిస్టర్బ్ చేయడంలో అధికార పార్టీ పూర్తిగా విఫలం చెందింది. అమరావతి ఉన్నట్టయితే ఇక్కడ ప్రజానీకానికి పని ఉండేది, ఇక్కడ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండేది.
అమరావతి రాజధాని మీరు అన్నారు కదా సార్, మీ బీజేపీ మోడీ గారు అన్నారు కదా sir.
Bharatiya Janata Party single line agenda అమరావతిని అన్ని రాజకీయ పక్షాలు కూడా ఒప్పుకుని దాంట్లో భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. ఆ రోజున వైసీపీ కూడా దాంట్లో ఉన్నది.
రేపు జరగబోయే ఎన్నికల్లో పొత్తు ఎవరితో ఉంటుంది? జనసేన పొత్తు ఉంటుందా, టీడీపీతో పొత్తు ఉంటుందా, లేక మీరు ఒంటరిగా పోటీ చేస్తారా?
ఈ రోజున భారతదేశ రాజకీయాలను కనుక పరిశీలించినట్టయితే స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఈ దేశంలో రాజకీయం నడపటంలో ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా పనిచేయటంలో సఫలీకృతమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏదైతే సమాజంలో చిట్ట చివరున్న పేదవారికి సంక్షేమ పథకాలన్నీ అందాలి, పేదరికం లేని సమాజం ఉండాలి అని శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, మరి అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారు, ఇలా ఇవాళ మోడీ గారు, అమిత్ షా గారు, రాబోయే రోజుల్లో కూడా మాకు నాయకత్వానికి భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి మంచి నాయకత్వాన్ని ఉన్న విషయం వాళ్ళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. దానిలో భాగంగానే వాళ్ళు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, అయోధ్య రామాలయం నిర్మాణం కానీ, విశ్వగురుగా భారతీయ జనతా పార్టీ ప్రయాణిస్తున్న తీరు కానీ ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా చర్చించుకొని భారతీయ జనతా పార్టీకి పట్టం కడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డిని గద్దె దించటమే ఘనంగా పెట్టుకొని టీడీపీ, జనసేన ఇందులో ఎప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ తిరుమల కక్ష సాధింపుగా గద్దె దించటానికే మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది అంటున్నారండి నియోజకవర్గంలో.
ప్రతిపక్షాలు అధికార పక్షం ఏదైతే ప్రజా వ్యతిరేక అభివృద్ధి నిరోధక కార్యక్రమాలు చేసిందో అలాంటి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎండగట్టి అధికార పక్షాన్ని ఇరకాటంలో పెట్టి ప్రజలకి ఈ యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏదైతే తీసుకుందో దాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ఓటు అడుగుదామనే విషయంలో ఇవాళ ప్రతిపక్షాలు అంతగా సఫలమైందనే విషయం నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున రాజకీయాల్లో ఓట్లు రావాలి అంటే అభివృద్ధి మీద మాట్లాడదాం, అధికార పార్టీ అభివృద్ధి నిరోధక పనులను జనంలో తీసుకెళ్దాం, జనానికి మనం ఏం చేద్దామా అనే విషయం, మన విజన్ చెబుదాం అనే విషయంలో ఇవాళ ఈ ప్రాంతీయ పార్టీలు లేవు. వాళ్ళని వీళ్ళు తిడతాం, వీళ్ళని వాళ్ళు తిడతాం. ఇక్కడ దేశభక్తి కానీ, దేశం యందు ప్రేమ కానీ, ప్రజల అందు కానీ లేదు. అధికారం వీళ్ళకైతే వాళ్ళకి వస్తే వాళ్ళకు తెలియనట్టుగా వీళ్ళ యొక్క విధానాలు ఉన్నాయనే విషయం ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు. భారతదేశంలో ఏ రకంగా అయితే నరేంద్ర మోడీ గారు చేసుకుంటూ వెళ్తున్నారో, రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మేము కేంద్రంలో ఏదైతే భారతదేశానికి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నామో, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకి మేము ప్రతి గ్రామానికి ఏమేమి నిధులు ఇచ్చామనే విషయం వికసిత సంకల్ప భారత్ యాత్ర ద్వారా ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. ఖచ్చితంగా ప్రజలు దీన్ని స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో విశేష స్థానాన్ని ప్రజలు ఇస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా మేము విశ్వసిస్తున్నాం.
మైలవరం నియోజకవర్గంలో మీరు పోటీ చేస్తారంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో?
మా పార్టీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరపునే మైలవరం నియోజకవర్గంలో మేము పోటీకి దిగుతాం. ఖచ్చితంగా ప్రజల తరపున భారతీయ జనతా పార్టీగా మేము వెళ్తున్నాం.
టీడీపీ పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకుంటుంది, జనసేన పార్టీ బీజేపీతో పొత్తు ఉంది, ఆల్రెడీగా తెలంగాణలో పొత్తులోనే ఉంది. మరి ఇక్కడికి వచ్చేపాటికి మరి జనసేన టికెట్ కొంతమంది మాకే కన్ఫామ్ అని మైలవరంలో అంటున్నారు, దానికి మీ సమాధానం?
ఈ రోజున భారతీయ జనతా పార్టీ మైలవరంలో పోటీ చేస్తుంది. కలిసొచ్చే పార్టీలు ఏంటన్నది వాళ్ళే చెప్పాలి. మేమైతే భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో మేము ఖచ్చితంగా పోటీకి వెళ్తున్నాం.
ఇప్పుడు ఈ జనసేన టీడీపీతో మీరు పొత్తు ఉంటుందా ఉంట ఉండలేదా?
జనసేన మాతో పొత్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే.
అవునండి, జనసేన మరి టీడీపీతో పొత్తుంది కదా, ఇప్పుడు జనసేన టీడీపీతో కలిసి మీరు వెళ్తున్నారా వెళ్ళటం లేదా?
అది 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 జనసేన నాయకులను అడగాలి. మాకైతే పొత్తు జనసేనతో ఉంది.
జనసేన నాయకులు మాకు టికెట్ ఉందనేసి కన్ఫర్మ్ అని కొంతమంది అంటున్నారు కదా ఈ సోషల్ మీడియాలో.
మరి మిత్రధర్మం నుంచి నేను పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో మరి వాళ్ళకి ఇది ఉందో లేదో వాళ్ళు చెప్పాలి.
మీరు జనసేన జనసేన పోటీ చేస్తామని వాళ్ళు అంటున్నారు, టీడీపీలో టికెట్ మాకే అంటున్నారు, మీరు కూడా బీజేపీ ఆదేశిస్తే మేము మైలవరంలో పోటీ చేస్తామంటున్నారు.
భారతీయ జనతా పార్టీ జనసేన ఈరోజు కూడా పొత్తు ఉన్నది. మా నాయకుల్ని కలవటానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. మేము కలిసి పోటీకి వెళ్తామనే విషయం ఈరోజు కూడా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు.
మైలవరంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కానీ జనసేన కానీ ఒకవేళ టికెట్ కేటాయిస్తే వారికి మీరు అనుకూలంగా ఉంటారా?
జనసేన భారతీయ జనతా పార్టీ ఈ రోజు కలిసి ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము సిద్ధంగా ఉన్నాము.
మైలవరం నియోజకవర్గంలో కొంత ప్రజానీకం బాలాగారు నాలుగు సంవత్సరాలు ఏమైపోయారు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్న సందర్భంలో ఆయన ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ జనాల్లోకి వస్తున్నాడు, ఏంటి ఎంతవరకు కరెక్టు అని అంటున్నారు, దీనికి మీ సమాధానం అండి?
రెండు వేల ఆరులో నేను విజయవాడ రూరల్ మండలికి ఎంపీటీసీగా పనిచేస్తున్నాను. ఇప్పటికి దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజలతోనే ఉన్నాను, రాజకీయాల్లోనే ఉన్నాను, ప్రజల సమస్యల మీద పనిచేశాను. పనిచేసిన వాళ్ళు ఎవరు ఉంటే చర్చకు వస్తే నేను సిద్ధంగా ఉన్నాను. నేనేం పనిచేశాను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా రావచ్చు, ఎవరికైనా నేను సమాధానం చెప్పగలను.
విన్నారు కదా ఈరోజు బాలకోటేశ్వరరావు గారు బాలా గారు చెప్పిన మాట. అధిష్టానం అంటే బీజేపీ అధిష్టానం పోటీకి చేయమంటే కంపల్సరీ పోటీ చేస్తామంటున్నారు. ఒకవేళ అధిష్టానం కాదని టీడీపీకి కానీ జనసేన టికెట్ ఇస్తే వారు అధిష్టానం చెప్పినట్టుగా వారికి మద్దతు ఇస్తారనేసి మన బాలకోటేశ్వరరావు గారు బాలా గారు మనతోనే చెప్పారు మన ఛానల్లో.
నేను ఆ మాట అనలేదు కదా.
అన్నారు కదండి. ఇప్పుడు
భారతీయ జనతా పార్టీ జనసేనకి ఈ రోజున పొత్తుంది.
పొత్తుంది.
మా పొత్తు భాగంలో మా పార్టీలు నిర్ణయించిన ప్రకారం మేము నడుచుకుంటాము.
అవును సార్, నిన్న చెప్పింది కూడా అదే సార్. ఇప్పుడు ఒకవేళ
తెలుగుదేశానికి మా పొత్తుందని నేనేం చెప్పలేదు కదా మీకు.
జనసేనకి జనసేనకు ఒకవేళ టికెట్ కేటాయిస్తే మీరు మద్దతు ఇస్తానంటున్నారు కదా,
జనసేనకి మా జనసేన భారతీయ జనతా పార్టీ చెప్పాలా,
మీరు జనసేన మద్దతు ఇస్తున్నారు, జనసేన టీడీపీ మద్దతు ఇస్తున్నారు అంటే ఏంటి?
అదేంటో వాళ్ళు చెప్పాలా, మేము చెప్పలేం కదా. ఇప్పుడు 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 మేము పొత్తుంది అని మా అధిష్టానం చెప్తుంది, జనసేన మాతో ఉన్నాడని.
అది కాదు సార్, ఇప్పుడు మీరు మద్దతు ఇస్తా ఉన్నారు జనసేనకి, ఉంది ఉంది జనసేన మరి టీడీపీని కోరుకుంటుంది కదా,
ఉందో లేదో ఉందో లేదో వాళ్ళు చెప్పాలా, వాళ్ళు అడగాలి మీరు. మాకైతే పొత్తుందనేది సంకేతం.
మీరు జనసేనకు కా కాదు సార్, ఇప్పుడు జనసేనకి మీరు సపోర్ట్ చేస్తామంటున్నారు, జనసేన టీడీపీ సపోర్ట్ చేస్తుంది కదా, అంటే అప్పుడు మీరు జనసేనని టీడీపీకి మద్దతు ఇచ్చినట్టే కదా మీరు.
మరి మీతో ఎవరన్నారో నాకు తెలియదు, ఎవరన్నంటే వాళ్ళు అధికారికంగా మాట్లాడాలి. ఈ రో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు బీజేపీని కలవడానికి ఢిల్లీ వెళ్తున్నారు అని చెప్తున్నారు. రెండు మూడు రోజులు నేను న్యూస్లో చూస్తున్నాను.
మరి మాతో పొత్తుందన్న విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మా అధిష్టానం కూడా చెప్తుంది. పొత్తు లేదని మీకు ఎవరు చెప్పారో వాళ్ళు చెప్పాలా, నా నోటీస్కి అయితే రాలేదు.
మైలవరం నియోజకవర్గం ప్రజల సంగతి ఏంటి?
ఈ రోజున మైలవరం నియోజకవర్గంలో కొండపల్లి మున్సిపాలిటీలో ఇళ్ల విషయం కనుక తీసుకుంటే జీ ప్లస్ త్రీ మున్సిపాలిటీలో ఇవ్వాల్సి ఉన్నది, కానీ అధికార పార్టీ ఇవ్వలేకపోయింది. ఏదైతే గవర్నమెంట్ యొక్క నిబంధనలు ఉంటాయో ముప్పై మూడు అడుగుల రోడ్లు, నలభై అడుగుల రోడ్లు ఉంటాయి ఎక్కడైనా లేఅవుట్లు వేస్తే. కానీ ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన లేఅవుట్లో ఎక్కడా కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు వేయలేదు. మరి దీని మీద సమాధానం చెప్పవలసి ఉంటుంది ఎమ్మెల్యే గారు. మరి ఇక్కడ గృహ నిర్మాణం మంత్రి కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన చెప్పాల్సి ఉంటుంది. కోతవేటు దూరంలో అందరికీ కూడా మైలవరం నియోజకవర్గంలో కృష్ణానది ఉన్నది. కృష్ణానది దగ్గర ఇసుక ఉంటుంది, చేపలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మన నియోజకవర్గ ప్రజలకి ఇసుక ఏ రేటుకి వాళ్ళు కొనుక్కుంటున్నారో, సామాన్యుడు ఇసుక ఏ రేటుకి కొనుక్కుంటున్నాడో చెప్పవలసి ఉన్నది మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఇంతకుముందు మనం ఇసుక అనేది యూనిట్లో అమ్మేవాళ్ళు, ఈ ప్రభుత్వం వచ్చాక ఉల్లిపాయలు అమ్మినట్టుగా టన్నుల్లో అమ్ముతున్నారు. కేజీల లెక్కను కూడా రాబోయే రోజులు అమ్ముతారో లేదు, ఇదే యూనిట్లు పాత పద్ధతి యూనిట్లకు వస్తారా, లేకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం పద్ధతిలో టన్నులకు వస్తారా, మళ్ళా గవర్నమెంటు ఇంకొంచెం ముందుకెళ్ళి ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి కేజీల్లో కూడా ఇసుక అమ్ముతారో చెప్పవలసి ఉంది. ఇట్లా ఒక్క విషయం కాదు, ఇవాళ ప్రధానమంత్రి గారు ఏదైతే ఆయుష్మాన్ భారత్ కార్డు ఐదు లక్షల రూపాయలు వ్యక్తికి ఇచ్చిన కార్డుని ఈ రోజు కూడా నియోజకవర్గంలో అందరికీ చేరవేయటంలో విఫలం చెందిన మాట వాస్తవమా కాదా? అసలు ప్రభుత్వం యొక్క పథకాల మీద ఈ యొక్క అధికార పార్టీకి అవగాహన ఉన్నదా? ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చారు, వాలంటీర్లకి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి శిక్షణ ఇచ్చారా? నేను మొన్న వికసిత సంకల్ప యాత్రలో కొన్ని గ్రామాలకు వెళ్తే వాలంటీర్లు నేరుగా మాకు కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలియదు అని చెప్పారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా కావాలంటే మీకు ఇస్తాను. ఎందుకనంటే ఇవాళ ఆయుష్మాన్ భారత్ తెలియదు, మరి ఈ రోజున పది రకాల పంటలకి మామిడికాయ, జామ, సపోటా ఇలాంటి పది రకాల పంటలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద ప్రతి ఎకరాకి సంవత్సరానికి యాభై వేలు కాడికి ఇస్తారని, ఐదు ఎకరాలు ఉన్న రైతు ప్రతి ఒక్కళ్ళు దీంట్లోకి భాగస్వామ్యం చేసుకోవచ్చని, ఐదు ఎకరాలంటే దగ్గర దగ్గర రెండున్నర లక్షలని, మూడు సంవత్సరాలకి ఏడున్నర లక్షలు, ఒక ఎకరానికి లక్షన్నర మూడు సంవత్సరాల తరపున ఐదు ఎకరాల రైతుకి ఏడున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయం ఇవాళ వీళ్ళకి తెలుసా?
నాలుగు సంవత్సరాల నుంచి ఏం తెలిసిందండి? ఈ నా మూడు నెలలు నాలుగు నెలలు ఆరు నెలల నుంచి మీరు ప్రయోగిస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాలకి చెప్పొచ్చు కదా.
మేము చెబుతున్న ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో పత్రికలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ, ప్రతిపక్ష, వీళ్ళు తప్పితే ఇవాళ వాస్తవాన్ని ప్రజలకు దగ్గరికి తీసుకెళ్ళటంలో అందరూ కూడా ఈ రాష్ట్రంలో విఫలం చెందారు. కాబట్టి ఈ దేశ ప్రీత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలియట్లేదని చెప్పే వికసిత సంకల్ప యాత్ర మోడీ గ్యారంటీ బస్సుని ప్రతి గ్రామ సచివాలయానికి, పంచాయతీ ఆఫీస్కి పంపించి ప్రజలని దీంట్లో నేరుగా భాగస్వామ్యం చేసిన ఘనత ఇవాళ ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిదే. అదే ఈ రాష్ట్రంలో గనక పథకాలన్నీ అమలై ఉంటే ఆ బస్సుతో ఇక్కడ పని లేదు. దీంట్లో అందరూ భాగస్వామ్యం అవ్వవలసిందే. ఐదు లక్షల రూపాయల కార్డు అనేది ఇవాళ భారతదేశంలో ఎక్కడైనా పేదవాడు ఉపయోగించుకోవచ్చు. దాన్ని ఇవ్వటం ఇవాళ పేదలకి పెత్తందారులకి మధ్య పోటీ అంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి అసలు కేంద్ర ప్రభుత్వ పథకాలు మీకు తెలుసా? మోడీ గారి పథకాలు, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మీకు తెలుసా? జలజీవన్ మిషన్ ఏదైతే ఉందో ప్రతి గ్రామానికి కూడా ప్రతి గ్రామానికి కూడా ప్రతి పేదవారికి కూడా ఉచితంగా స్వచ్ఛమైన మంచినీరు అందించే కార్యక్రమం ఏదైతే ఉందో ఒక్క మైలవరం నియోజకవర్గం దగ్గర దగ్గర నూట డెబ్భై కోట్ల రూపాయలు ఇస్తే ఇవాళకి పనులు పూర్తి చేయలేకపోయారు. కృష్ణానది కూతవేటు దూరంలో ఉండి మంచినీరు, కృష్ణనీరు సక్రమంగా ఇవాళ నియోజకవర్గంలో ఉన్న అరవై గ్రామాలకు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకు లేదు? డబ్బులు లేక లేదా? మీకు పని చేసుకోవడం చేతగాక, మీకు అర్థం కాక చర్చికి రండి కూర్చుందాం. ఇవాళ చూస్తూ ఉన్నాం మూడున్నర లక్షల ఇల్లు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక్కొక్క పేదవాడి దగ్గర యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు కట్టించుకున్నారు. మీరు గనక యాభై వేల రూపాయలని బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి ఒకసారి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ కనుక తిరగ కడితే దగ్గర దగ్గర నలభై యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పేదవాడి దగ్గర వాళ్ళ ఆరు సంవత్సరాలు అయింది మీరు డబ్బులు కట్టించుకొని దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు అంటే డెబ్బై రెండు నెలలు, డెబ్బై రెండు నెలలకి వాళ్ళ మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇంటద్ది కట్టుకుంటూ వస్తే రెండు లక్షల రూపాయలు, ఇది ఒక రెండు లక్షలు, వాళ్ళు కట్టిన యాభై వేలకు లక్షన్నర వడ్డీ కలిపి దగ్గర దగ్గర నాలుగు లక్షల రూపాయలు పేదవాడు నష్టపోయినా ఇవాళకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లక్ష ఎనభై వేల రూపాయల ఇంటిని ఈరోజు పేదవాడికి చేరటం కోసం నాలుగు లక్షల రూపాయలు నష్టపోయిన వాడు వాస్తవా కాదనేది నేను ఎక్కడైనా చర్చకు సిద్ధం ఉన్నాను. దీంట్లో ఎవరైనా రావచ్చు, పార్టీలు ఎవరైనా రావచ్చు, వాళ్ళ స్థాయికి ఎప్పుడైనా సరే ముందు ప్రజలకి మనం మన మాట మన చేత ప్రజలకి ఉపయోగపడే విధంగా పాలకుల యొక్క పనితీరు ఉండాలి. దాంట్లో వాళ్ళ అధికార పార్టీ పూర్తిగా విఫలం చెందింది. మూడున్నర లక్షల ఇల్లు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షలు వేస్తే పన్నెండు వేల కోట్ల రూపాయల వాళ్ళ ప్రజాధనం దుర్వినియోగపడటం వాస్తవమా కాదా?
ఎవరు దీని మీద చర్చ చేయాల్సి ఉన్నది? ఎవరు వాళ్ళ రండి, ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకోండి. ఇంకా రెండు నెలలు కూడా మీకు లేదు. ఇవాళకి కూడా మీరు అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తులకి రంగులేసుకోవటం మీద ఉన్న శ్రద్ధ మూడున్నర లక్షల ఇల్లు పూర్తయి ఇంకొక ఐదు పది పర్సెంట్ అయ్యే ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలన్న దాన్ని ఏమనాలో ప్రజలైతే అనుకుంటున్నారు. మీరు మీరు ఇది తప్పు అని బహిరంగంగా ఒప్పుకోవాల్సిన అవసరం ఇవాళ అధికార పార్టీకి ఉన్నది.
రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
ఈ రోజున తెలంగాణలో నిన్న చూసాం, ఫోర్టీన్ పర్సెంట్ వచ్చింది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ తొంభై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్రంలో పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది. ఈ రోజున మేము భారతదేశంలో మా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్న విధానంలో కానీ ఇవాళ
పురంధేశ్వరి గారి నాయకత్వంలో మీ పార్టీ ఎంత ముందుకెళ్తుంది?
భారతీయ జనతా పార్టీకి అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధేశ్వరి గారిని నియమించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష పాత్ర పర్ఫెక్ట్గా పోషించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు చక్కగా వివరణ ఇచ్చిన ఘనత దగ్గుబాటి పురంధేశ్వరి గారికి దక్కుతుంది. ఎందుకు అంటున్నానంటే ఆమెకున్న అనుభవం, పది సంవత్సరాలు కేంద్ర మంత్రిగా ఉండి మరి ఈ రోజున భారతీయ జనతా పార్టీలో పది సంవత్సరాల నుంచి ఉన్న ఇరవై సంవత్సరాలు ఇవాళ కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉండి ఐక్యరాజ్య సమితిలో కూడా కేంద్ర ప్రభుత్వం తరపున వెళ్ళి ఒక ఉత్తమ పార్లమెంటేరియన్గా ఉండి ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ప్రజలు ఈ రోజున మద్యం విషయంలో కానీ పంచాయతీరాజ్ నిధులని దుర్వినియోగపరిస్తే పంచాయతీ సర్పంచుల తరపున పోరాడిన ఘనత కానీ, మద్యం విషయంలో కానీ, మరి నిన్న ఓటర్ల విషయంలో అవకతవకలు జరిగినాయి అని చెప్పి ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ తీసుకెళ్ళి ఆ విషయాన్ని పరిష్కరించడంలో కొంతమంది అధికారులను ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో దానికి బాధ్యులను చేసి ఇవాళ ప్రశ్నించడం కూడా జరిగిందంటే ఆ ఘనత ఒక్క భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధేశ్వరి గారు విజయం సాధించారనే విషయం ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రాబోయే రోజులో ఆ మహానాయకుడి కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు, ఇవాళ చాలామంది నాయకులు రోడ్డు మీదకి వస్తున్నారు, ఆస్తుల కోసం తగాదాలు పడుతున్నారు, ఆస్తుల తగాదాల కోసం పార్టీలన్నీ మారుతున్నారు.
మరొచ్చి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు వల్లిస్తున్నారు. ఎక్కడ ఏం జరిగిందో, గొడ్డల పోటు ఎవరిదో ఎవరేంటో తెలియకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఎన్ని విషయాలు కూడా చూస్తే ప్రజలకి ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు, ఎన్టీ రామారావు కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వాజ్పేయి గారికి, మరి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారికి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారికి, వాళ్ళు ఏదైతే పేదవారికి న్యాయం చేయాలనుకున్నారో ఆ న్యాయం చేసిన కుటుంబం ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. అలాంటి నాయకుడు కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ప్రజా సమస్యలను పరిష్కరించడంలో సఫలమయ్యారనే విషయం తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇందాకే చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ మెరుగైన స్థానాల్లో మేము గెలవబోతున్నాం. ఒక్క ప్రియతమ ప్రధానమంత్రి ఫోన్ చేస్తే యుద్ధం ఆపి మన పిల్లలందరూ వచ్చిన తర్వాత యుద్ధం మొదలు పెట్టారంటే అది మా పరిపాలనకు దక్షత అనే విషయం ఇవాళ ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఇవాళ అయోధ్య రామాలయం నిర్మాణం జరిగితే, అయోధ్య రామాలయం నిర్మాణం జరిగితే ఎక్కడ ఒక సంఘటన జరగకుండా నడిపిన పనితీరు మా నాయకత్వం.
మీరు డైవర్ట్ చేస్తున్నారు. సీట్లు ఎన్ని వస్తాయి? మీరు
ఇవాళ ఈ నాయకత్వం గురించి, భారతీయ జనతా పార్టీ గురించి ఆంధ్ర రాష్ట్రంలో వికసిత సంకల్ప యాత్ర మోడీ గారు గ్యారంటీ బస్సు వచ్చిన తర్వాత మోడీ గారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ గురించి చర్చించుకున్నారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావటానికి కూడా అవకాశం లేకపోలేదనే విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో మెరుగైన స్థానాల్ని పొందబోతున్నాం. దానికి వాళ్ళ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ విలువైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.